హ్మ్. అవును.
ఎందుకు? ఇప్పుడున్న అసోసియేషన్లో ఉన్న ఓట్లన్నీ ఇప్పుడున్న నాయకత్వాలకు వస్తాయి. వీళ్ళు వస్తే తమ ఉనికికి భంగం కలుగుతుందేమో, తమ జయాపజయాలు దెబ్బతింటాయేమో.
హ్మ్.
వీళ్ళు చాలా ఎక్కువ ఉన్నారు, ప్రభుత్వం ఏది లక్షన్నర దాకా ఉన్నారు కదా, గ్రౌండ్ లెవెల్లో చాలా మారిపోతాయి లెక్కలు.
హ్మ్. అవును. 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 హ్మ్. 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 అవును.
కాబట్టి వీళ్ళని తీసుకొని అట్లా.
హ్మ్. హ్మ్.
అది లేకపోతే అసలు ప్రభుత్వానికి ప్రాబ్లమే లేదు.
హ్మ్. అవును. హ్మ్.
వీళ్ళని గట్టిగా రేపు పొద్దున్న దబాయిస్తారు, బెదరేసేస్తారు.
హ్మ్.
వీళ్ళు ఏంటంటే దక్కా ముక్కీలు తిన్న ప్రభుత్వ ఉద్యోగులు కాదు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగులు అనుకోండి, సస్పెండ్ చేస్తే చెయ్యి, మేము చూసుకుంటాం కోర్టులో, పోతారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
టోటల్గా సమ్మెలు ఇప్పుడు తిరుపతి మన తమిళనాడులో ఒక జయలలితే కంట్రోల్ చేయగలిగింది. మిగతా ఎవడొచ్చినా సరే ప్రభుత్వ ఉద్యోగుల దెబ్బకి దిగిపోవడమే కదా, భయపడిపోవడమే కదా.
హ్మ్. అవును. అవును. అవును.
అట్లాంటి పరిస్థితి ఇప్పుడు లేదు ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది వీళ్ళు కూడా కలిస్తే, వీళ్ళందరూ కలిస్తే అద్భుతం జరుగుతుంది.
హ్మ్.
అరే ఈ రోజు వరకు మధ్యంతర భృతి లేదు, ఎన్జిఓలు ఏమైనా సాధించగలిగారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజు వరకు వాళ్ళు డిఏలు ఒక్కటి రిలీజ్ చేయాల.
హ్మ్.
jagan రాగానే ఒకటో ఏమో డిఏ రీ రిలీజ్ చేశాడు, ట్వంటీ సెవెన్ పర్సెంట్ మధ్యంతర భృతి ఇచ్చాడు.
హ్మ్.
వీళ్ళకి పదహారు నెలలైనా ఒక్కటి లేదు దాంట్లో.
హ్మ్.
ఎవరైనా మాట్లాడగలుగుతున్నారా?
అవును. హ్మ్. హ్మ్.
Plus retirement benefits.
హ్మ్.
Chandrababu ఉన్నప్పుడు అప్పట్లో ఒక రూల్ కూడా పెట్టాడు, పాపం రిటైర్ అయిపోయిన రోజున వాళ్ళకి సన్మానించి వాళ్ళ పెన్షన్ డబ్బులను ఇచ్చి పంపించాలని, ఏది ఇవన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అది అమల్లో మొదట్లో చేశారు కొంతమందికి, తర్వాత ఆగిపోయింది ఎండింగ్లోకి వచ్చాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తర్వాత jagan వచ్చాక.